Hi guys, Marvel Studios phase five కి లాస్ట్ మూవీ అయిన thunderbolts movie final గా థియేటర్స్ లో రిలీజ్ అయిపోయింది. ఈ movie basic story, positives and negatives చెప్పి ఈ మూవీని అయితే నేను రివ్యూ చేయబోతున్నా. ఇంకా లేట్ చేయకుండా let's start our video. Welcome to my channel Movies World. First ఈ మూవీ బేసిక్ స్టోరీ గురించి మాట్లాడుకుంటే, సిఐఏ డైరెక్టర్ అయిన Valentina Yelena, John Walker, Taskmaster ఇంకా గోస్ట్ కి సపరేట్ గా అసైన్మెంట్స్ ఇస్తూ కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటది. అయితే గవర్నమెంట్ దీనికి సంబంధించి వాలెంటీనాని క్వశ్చన్ చేయడంతో వాలెంటీనా వాటికి తెలివిగా ఆన్సర్ చేసి తప్పించుకుంటది. కానీ Yelena, John Walker, Taskmaster ఇంకా గోస్ట్ వల్ల ఎప్పటికైనా గవర్నమెంట్ కి నిజం తెలియచ్చని చెప్పి వీళ్ళని ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకునేలాగా ఒక సీన్ క్రియేట్ చేస్తది. అయితే ఇక్కడే వీళ్ళకి బాబ్ అనే ఒక కొత్త పర్సన్ అయితే పరిచయం అవుతాడు. ఇంకో పక్క బక్కీ వీళ్ళని పట్టుకొని వాలెంటీనా చేపిస్తున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ ని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సో ఇక్కడ నుంచి ఈ బాబ్ ఎవరు అండ్ తన వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి అండ్ వాలెంటీనా ప్లాన్ నుండి వీళ్ళు తప్పించుకొని thunderbolts టీమ్ లాగా ఎలా ఫామ్ అయ్యి బాబ్ అడ్డుకున్నారు అనేది మిగతా స్టోరీ. ఈ మూవీలో టూ పోస్ట్ క్రెడిట్ సీన్స్ అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ పోస్ట్ క్రెడిట్ సీన్ పెద్ద ఇంపార్టెంట్ కాదు, కానీ సెకండ్ పోస్ట్ క్రెడిట్ సీన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ సీన్ మార్వెల్ ఫ్యూచర్ కి సంబంధించి హింట్ ఇస్తుంది కాబట్టి. సో ఇప్పుడు ఈ మూవీలో ఉన్న పాజిటివ్స్ గురించి మాట్లాడుకుంటే, ఈ మూవీ డైరెక్టర్ అయిన Jake Caesar simple story line తో ఈ మూవీని పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే మూవీలో ఎక్కడా కూడా అవసరం లేని కామెడీ సీన్స్, ఎమోషనల్ సీన్స్ ఇంకా యాక్షన్ సీన్స్ అయితే పెట్టలేదు. ఉన్న ప్రతి సీన్ కూడా ఈ మూవీలో ఇంపార్టెంట్ సీన్ లాగే ఉంటది. అండ్ దాంతో పాటు ఈ మూవీలో ఉన్న క్యారెక్టర్స్ ని కూడా చాలా బాగా డెవలప్ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ thunderbolts టీమ్ మెంబర్స్ అందరినీ మనం ఇంతకు ముందు మూవీస్ లో చూసినా సరే ఆడియన్స్ కి ఈ క్యారెక్టర్స్ తో ఎటువంటి పెద్ద కనెక్షన్ లేదా ఇంట్రెస్ట్ అయితే లేదు. సో అలాంటప్పుడు ఆడియన్స్ కి ఈ క్యారెక్టర్స్ కనెక్ట్ చేయడమే ఫస్ట్ టాస్క్. సో ఈ మూవీ టీమ్ అయితే ఇందులో సక్సెస్ అయిందని చెప్పొచ్చు. మూవీ స్టార్టింగ్ నుండి ఒక వన్ అవర్ వరకు ఫాస్ట్ పేస్ తో ఉండడంతో ఈ క్యారెక్టర్స్ బ్యాక్ స్టోరీ లేదా వీళ్ళు ఫేస్ చేస్తున్న ట్రామాన్ అయితే సపరేట్ గా సీన్స్ ఇంకా స్టోరీని పెట్టి స్ట్రెచ్ చేయకుండా మూవీ స్టోరీ ఫ్లో లోనే ఇంటిగ్రేట్ చేసి చాలా సింపుల్ గా చూపించేశారు. ఈ మూవీలో ఉన్న యాక్టర్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగున్నది. అందులో పర్టికులర్ గా మాట్లాడుకుంటే ఫ్లోరెన్స్ ప్యూగ్, ఎలీనా బిలోవా లాగా and Wyatt Russell U S agent role లో బాగా యాక్ట్ చేశారు. సో ఇప్పుడు ఈ మూవీలో ఉన్న టూ నెగిటివ్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే, ఒక వన్ అవర్ మూవీ అయిపోయిన తర్వాత బాబ్ క్యారెక్టర్ సీన్స్ వస్తున్నప్పుడు మూవీ కొంచెం స్లోగా అయితే అనిపిస్తుంది. ఇంకో పాయింట్ వచ్చి ఈ మూవీలో ఉన్న గోస్ట్ ఇంకా టాస్క్ మాస్టర్ క్యారెక్టర్స్ అయితే వేస్ట్ చేశారనిపించింది. ఎందుకంటే రెడ్ గార్డియన్, ఎలీనా బిలోవా ఇంకా జాన్ వాకర్ క్యారెక్టర్స్ ని సింపుల్ సీన్స్ తో మనకు దగ్గర అయ్యేలా చేశారు. కానీ గోస్ట్ కి అయితే అలాంటి ఒక్క సీన్ కూడా లేదు. అండ్ టాస్క్ మాస్టర్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అసలు టాస్క్ మాస్టర్ క్యారెక్టర్ ని ఇలా చూపిద్దామని డిసైడ్ అయిన తర్వాత ఈ క్యారెక్టర్ ని అసలు ఏ ప్రమోషన్ మెటీరియల్ లో యూజ్ చేయకుండా ఉండాల్సింది. కానీ రిలీజ్ చేసిన ప్రతి పోస్టర్ లోని అండ్ రిలీజ్ చేసిన ట్రైలర్స్ లో ఈ క్యారెక్టర్ కూడా కొన్ని ప్లేసుల్లో ఉండడంతో ఈ క్యారెక్టర్ మీద కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కానీ మూవీలో ఈ క్యారెక్టర్ ని సింపుల్ గా అలా చూపించడంతో నేనైతే డిసప్పాయింట్ అయ్యాను. సో ఇప్పుడు ఈ movie final review and rating గురించి మాట్లాడుకుంటే వరల్డ్ వైడ్ ఈ సినిమాకి చాలా పాజిటివ్ రెస్పాన్సెస్ అయితే వస్తున్నాయి. సో ఈ మూవీలో పెద్ద పెద్ద యాక్షన్ సీన్స్ ఉండబోతున్నాయి, ఒక అవెంజర్స్ లెవెల్ మూవీ చూడబోతున్నాం అనే ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. మూవీ అయితే చాలా సింపుల్ గా అండ్ గ్రౌండెడ్ గా అయితే ఉన్నది. ఈ మూవీకి వస్తున్న పాజిటివ్ రివ్యూస్ అన్ని చూసి మూవీ మీద పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్తే మీరైతే డిసప్పాయింట్ అవుతారు. సో అందుకనే ఒక డిఫరెంట్ గ్రౌండెడ్ లెవెల్ మార్వెల్ మూవీని చూడబోతున్నామని అయితే చూడండి. ఈ మూవీకి మన మూవీస్ వరల్డ్ రేటింగ్ వచ్చేసి three point five by five. ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to give a like, share and subscribe to my channel Movies World.